క్యాన్వాస్ చేయకుండా గెలుస్తారు.
Thank you, thank okay okay, thank you, thanks అండి.
ఎందుకంటే అది కనపడి తెలిసిపోద్ది కదమ్మా. మేమందరం అదే అనుకుంటున్నాం.
మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం మన అందరం కలిసి.
అవునమ్మా, అవునమ్మా, అవును
ఈసారి ప్రభుత్వం వస్తే మళ్ళీ ఒకసారి
అమ్మా. అసలు క్యాన్వాస్ చేయక్కర్లేదమ్మా. అంటే నూటికి రోజు షాప్ దగ్గర కూర్చున్నప్పుడు మాట్లాడుతూనే ఉంటారు అందరూ.
అందరూ బాగానే.
అందరూ అమ్మా నూటికి. ఆయన ఆయన క్యాన్వాస్ చేయక్కర్లేదమ్మా. ఆయన ఆయన క్యాన్వాస్ చేయకపోయినా ఈసా ఈసారి మాత్రం అమ్మా ఆ నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఆయన గెలుస్తారమ్మా తప్పకుండా.
ఇటే ఇటే చూసి చెప్పండి.
ఎందుకంటే ఆయన మహానుభావుడు, చాలా గొప్పవారమ్మా. ఎందుకంటే పార్టీ వైడ్గా కూడా నేను చెప్పట్లేదు, పార్టీలకు అతీతమైనటువంటి వ్యక్తి కాబట్టి నా అనుభవంతో చెప్తున్నాను నేను. గొప్పవాడు గొప్పవాడు గొప్పవాళ్ళేనమ్మా. ఎవరు ఆయనకి ఎవ ఏ పలానా పార్టీ వాడు పలానా పార్టీ కాదని కాదు, ఆయన అంత గొప్పవారు. అందరూ అమ్మా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ, వ్యాపారస్తులు అందరూ కూడా ఈసారి విసిగిపోయి ఉన్నారు. అదే కోపం వచ్చి విసిగిపోయి ఉన్నారమ్మా. రోడ్లు బాగాలేదు. నేనమ్మా ఇక్కడి నుంచి బండి వేసుకుని వంట వెళ్ళేటప్పటికి నడుము నొప్పి వస్తుంది. దానికి కారణం గోతులేనమ్మా, గోతులు, రోడ్లు. తర్వాత అమ్మా ఒక్క ఒక్కళ్ళు కూడా ఎవరి డ్యూటీ వాళ్ళు చేయరు. అది కారణం అమ్మా మెయిన్. ఏంటంటే యాంటీ వచ్చింది, ప్రజల్లో కోపం వచ్చింది, అంత తప్ప ఇంకేం లేదమ్మా.
అదే
మీ అందుకనే గద్దె రామ్మోహన్ ఆఫీసులో కూర్చున్న ఓట్లు వేసేవాడు గ్యారంటీగా అమ్మా ఉదయం ఏడింటికి వెళ్ళిపోతాడు. అది మాత్రం ఒక గొప్పదైన విషయం.
అమ్మ పప్పులు ఉప్పులు నూనెలు ఎంత పెరిగినాయి అమ్మ రేట్లు?
రేట్లు పెరిగిపోయినాయి అమ్మా. సామాన్య ప్రజలు మధ్యతరగతి బ్రతకడానికి వీలు లేకుండా అయిపోయాయి, అది గ్యారంటీ అమ్మా. కాకపోతే ఏంటంటే ఇంకా చాలామంది భ్రమల్లో ఉన్నారు, ఏది మేము గెలుస్తాము అని అనుకుంటున్నారు. అవన్నీ ఒట్టి మాటలమ్మా. ప్రజల్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్
వ్యతిరేకత వచ్చింది.
వ్యతిరేకత వచ్చిందమ్మా. రేట్లన్నీ పెరిగి ఉన్నాయి.
మైండ్ మైండ్ గేమ్ ఆడుతున్నారు.
ఊరికేనమ్మా మేము ఏదో గెలుస్తాం, మేము ఏదో గెలుస్తాం అమ్మా. నేను ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీలోనే ఉన్నానమ్మా. నేను మా పార్టీ సభ్యులు పదకొండు మంది ఉన్నారమ్మా, ఇంపార్టెంట్ వాళ్ళు. పదకొండు మందిలో తొమ్మిది మంది
ఇటు మళ్ళీ టీడీపీ.
కాదమ్మా, తొమ్మిది మందికి యాంటీయే. అందరూ కోపం మీదే ఉన్నారు. ఎందుకంటే రేట్లు పెరిగిపోయినాయి, వాళ్ళ రేషన్ కార్డులన్నీ పీకేశారంట. వాళ్ళకి ఏ రేషన్ కార్డులు ఉన్నాయి అందరూ పీకేశారు. ఈయనేదో ఎవరికో చేస్తున్నానంటే ఎవరు చేస్తున్నాడో కూడా అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఉందమ్మా గవర్నమెంట్ కానీ ఇది కానీ. అమ్మ బాధలు చెప్పుకోవడానికి అంతకుముందు గద్దె రామ్మోహన్ రావు గవర్నమెంట్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోయి చెప్పుకుంటే పనులు అయిపోయాయి. ఇప్పుడు గద్దె రామ్మోహన్ రావు దగ్గరికి వెళ్ళినా ఆయన ఆయన ఒక్కళ్ళే కదమ్మా.
అవును, పైన ప్రభుత్వం లేదుగా,
మరి ప్రభుత్వం ప్రభుత్వం వేరే ఉంది కదా, దాని మూలంగా కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
అదే ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు పైన ప్రభుత్వం మందు వస్తుంది, ఇక్కడ రామ్మోహన్ గారిని గెలిపించుకుంటే మన పనులన్నీ అవుతాయి.
అవునమ్మా. ఏదన్నా ఏమయ్యా ఇదిగో దీన్ని న్యాయం జరగాలని అంటే అవుద్దమ్మా. ఎందుకంటే ఆయన పాపం ప్రజల మనిషి కాబట్టి. మేమమ్మా నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నానమ్మా, కానీ నేను చెప్తున్నాను, నేను కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేసానమ్మా. కిందసారి నేను వైఎస్ఆర్సీపీకి ఓటేసా, వేసా వేస్తే ఈ చెంప పగిలింది, ఈ చెంప కూడా పగిలిపోయింది. ఇప్పుడు ఆయన ఏం ఆయన ఏం చేస్తాడు ఆయన, ఎందుకంటే ఆయనకి కూడా తెలుసు ఎవరికి
పుచ్చి పుచ్చిపళ్ళు రాలేదా
రాలటం ఏంటి, దవడపళ్ళు రాలిపోయినాయి అమ్మ.
ఆ!
అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, ఆయన పార్టీ వైడ్గా కాకుండా మహానుభావుడు ఆయన.
ఆ! ఆహా!
ఒరిజినల్గా చెప్పాలంటే ఆయన గొప్పవాడు.
ఆ! ఆ!
మరి నిన్న డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో వచ్చారమ్మా, ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు.
ఆ! ఆ!
ఏ దేనికి వేస్తున్నారయ్యా ఓటు అన్న.
ఆ!
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అమ్మ అందరూ ఏమన్నారు తెలుసా అండి అమ్మ, ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారమ్మా నా దగ్గరికి డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చి ఐదుగురు కూడా మేము ఈసారి టీడీపీకి వేస్తున్నాం బాబాయ్, కిందసారి ఏదో బుద్ధి తక్కువయ్యి వైఎస్ఆర్సీపీకి వేసాం, ఈ సమా ఈసారి మాత్రం వేస్తామని చెప్తాం, కానీ ఓటు మాత్రం మేము టీడీపీకి వేస్తామని చెప్పారు.
ఆ! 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 ఆ!
ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళమ్మ, పోలీస్ డిపార్ట్మెంట్.
అదే. అదే. అదేలే.
ఆయన ఏమనుకుంటున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా నా వెనకాల ఉందనుకుంటున్నారు.
ఆ!
ఎవరు లేరమ్మా ఆయన వెనకాల.
ఆ!
నా ఐడియా ప్రకారం వెళ్ళే వాళ్ళందరూ కూడా రెండు వందలకి మూడు వందలకి ఐదు వందలకి కక్కుర్తిపడి వెళ్ళినోళ్ళే తప్ప ఎవరు లేడు.
ఆ! అదే. ఆ!
అది మాత్రం గ్యారంటీ అమ్మా.
ఆ!
మీరు అమ్మ క్యాన్వాస్ మీద ఏం కాన్సన్ట్రేషన్ చేయకల్లా, ఏడు గంటలకే వెళ్ళిపోతారు. ఎవరు ఓటు వేయటానికి అమ్మ దొంగ ఓటు పడకుండా ఏడు గంటలకే వెళ్ళి ఓటేసి వస్తారమ్మా.
Thanks.
ఇదిగో తీసుకోండి.
ఈయన కూడా పోలీస్ కుటుంబం నుంచి వచ్చినాడండి.
అమ్మ మా ఫాదర్ కూడా సబ్ ఇన్స్పెక్టర్ అమ్మా.
వాళ్ళ నాన్నగారు సబ్
ఆహా!
అందరూ అంటే నేను వంట నాది వ్యాపారం, నా
ఇన్స్పెక్టర్ చేశారు.
ఆ!
దగ్గరికి వచ్చిన ప్రతి వాళ్ళని అడుగుతున్నారు,
ఆ!
అదే
అరే బాబు ఎలా ఉందిరా గవర్నమెంట్ ఏంట్రా అంటే, బాబాయ్ మీ రేట్లన్నీ పెరిగిపోయాయి, కారణం ఏంటి అన్నారు.
ఆ! ఆ! ఆ!
ఆ కొనేవాడు రేటు ఇవాళ కిలో ఇంత అంటే మనం ఏం చేస్తామమ్మా, కొని ఫైవ్ పర్సెంట్ వేసుకుని అమ్ముతాం, అంత తప్ప మాదేం లేదు.
ఆ! అమ్ముతా. మీరేం చేయలేరు. ఆ!
అదేమ్మా
ఏం లేదు, లక్షల కోట్లు అప్పులు చేశాడు. పన్నుల రూపేణ మన దగ్గర నుంచి లాగాలి.
వసూలు చేస్తున్నాడు.
అన్నిటి మీద ఏసేసాడు.
బట్టల షాప్లో ఎక్కడో పనిచేస్తున్నారు.
అవునమ్మా అవునమ్మా అదేనమ్మా నిన్న అదే అనుకున్నామమ్మా.
అది అ అందరి అన్నీ పెరిగిపోయాయి.
నిన్న మీరు అంటే మీరు ఇంత కష్టపడి కూడా క్యాన్వాస్ చేయక్కర్లేదమ్మా, ఎందుకు ఎందుకంటే ఆల్రెడీ ఓటరు నిర్ణయించుకున్నాడు.
అమ్మా నమస్తే.
బట్టల షాప్లో పనిచేస్తారండి.
ఆ!
అసలు మీరు ఆ ఎలక్షన్ కాకముందే నేను చెప్తున్నానమ్మా, ప్రొద్దునే లేచి మేము జపం చేసుకుంటాం చెప్తున్నానమ్మా.
ఆ! ఆ!
ఎలక్షన్ అయిన తర్వాత మీరు రిజల్ట్ చూడండి, ఇప్పుడు ఏం చెప్పానో అదే ఉంటుందమ్మా రిజల్ట్,
ఆ!
మంచిది.
తప్పకుండా అమ్మా, గ్యారంటీగా.
మంచి వార్త పొద్దున్నే చక్కగా మంచి ఆహారం.